హలో అందరికీ, ఇది వచ్చేసి ఒక వేస్ట్ బ్రష్ అండి. దీన్ని అయితే మంచిగా రీయూస్ చేసుకోవచ్చు. దీనికి బ్యాక్ సైడ్ కొంచెం గమ్ పెట్టి ఈ విధంగా బ్లేడ్ని అంటించేశాను. తర్వాత టూ సైడ్స్ గమ్ అయితే వేసానండి. ఈ విధంగా ఉంది. మనం ఏదైనా షార్ప్ చేసుకుంటున్నా లేకపోతే ఏదైనా వర్క్ చేసుకున్నా డస్ట్ అంతా పడతా ఉంటుంది కదా, పేపర్ పైన బుక్ పైన. దీన్ని కట్ చేసుకోవడానికైనా పేపర్స్ లేకపోతే క్లీన్ చేసుకోవడానికైనా చాలా మంచిగా యూస్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంట్లో వాడే ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, అవైతే చాలా జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. మనం సోప్ వేసి షాంపూ వేసి అలా తోముతూ ఉంటాం కదా, అలా తోమకుండా అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలంటే ఈ విధంగా కొంచెం గోధుమ పిండి కానీ లేకపోతే పౌడర్ని కానీ ఇలా చల్లేసి నీట్గా ఒక పేపర్తో కానీ లేకపోతే ఒక క్లాత్తో కానీ ఈ విధంగా తుడిచేసామంటే ఒక్క నిమిషంలో చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. వీలైతే ట్రై చేయండి ఒకసారి. నిజంగా ఎక్కడైనా ఆయిల్ పడిందంటే వెంటనే పౌడర్ అలా చల్లేసేయండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనం వాడే డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, ఈ సింపుల్ టిప్తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వాటర్లో కొంచెం పేస్ట్, కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ పౌడర్ యాడ్ చేసి అందులో నానబెట్టేసేయండి ఒక వన్ అవర్ అలా. తర్వాత జస్ట్ వాటిని వాటర్లోంచి తీసి నీట్గా పిండేసి వాటర్లో దేవేసుకొని ఆరేసుకోవడమే. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అస్సలు శ్రమ అనేదే ఉండదండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో డస్ట్ అంతా, జస్ట్ పిండి ఆరేసాను అంతే. తర్వాత మన దగ్గర మట్టి బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, వీటిని అయితే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక్కొక్క బ్యాంగిల్ని ఈ విధంగా గమ్ పెట్టి అంటించేస్తున్నాను. ఇది కింద షీట్ వచ్చేసి కేక్ తీసుకున్నప్పుడు మనకి కింద షీట్ వస్తుంది కదా, ఆ అట్ట ముక్క అండి. నార్మల్ అట్ట ముక్కనైనా పెట్టేసుకోవచ్చు. బ్యాంగిల్స్ అన్నిటిని ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పసుపు, కుంకుమ లాంటివన్నీ యాడ్ చేసుకొని చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇంకో అట్ట ముక్కను తీసుకొని ఈ విధంగా క్యాప్ పెట్టేసామంటే చిన్న మూతలాగా కూడా చాలా బాగుంటుందండి. బయట పెట్టుకోవడానికైనా దేవుని గుట్లో పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది నీట్గా. తర్వాత వచ్చేసి ఒక మిక్సీ జార్లోకి పసుపు అలాగే కొంచెం సున్నం యాడ్ చేసి కొంచెం లెమన్ జ్యూస్ అయితే వేసి మిక్సీలో పౌడర్ లాగా చేసేస్తున్నానండి. కొంచెం తడిగానే ఉంటుంది. తర్వాత దీన్ని ఒక నైట్ అంతా ఆరబెట్టేసేయండి. మార్నింగ్కి చాలా పొడి పొడిగా అయిపోయినా మంచి కుంకుమ అయితే రెడీ అయిపోతుంది. హోమ్ మేడ్ కుంకుమ అండి. చూడండి ఎంత రెడ్గా ఎంత బాగా వచ్చిందో. అసలు పిల్లలకైనా పెద్దలైనా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కెమికల్ లేకోకుండా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి బట్టలకు వచ్చే ఒక ట్యాగ్లో నుంచి ఈ విధంగా ఈ షేప్లో కట్ చేసుకున్నానండి. తర్వాత దీనికి స్టోన్స్ అన్నీ అంటించేస్తున్నాను. ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఒక వేస్ట్ పప్పీని అయితే తీసుకొని దానిపైన దీన్ని అయితే అంటించేస్తున్నానండి. ఇలా మిడిల్లో అయితే చిన్న చిన్న స్టోన్స్ కూడా అంటించేసుకున్నాను. తర్వాత పప్పీ పైన ఈ విధంగా అంటించేసుకుంటున్నాను. నార్మల్ పప్పీ కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది, అలాగే చూడ్డానికి బాగుంటుంది, రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. మనం గుడ్లు ఉడకబెట్టినప్పుడు వాటిని వేడివేడిగా తీసి పగలగొట్టాలంటే కొంచెం కష్టం కదా. నీళ్ళల్లోంచి తీయడానికి ఈ విధంగా ఫిల్టర్ యూస్ చేయండి. దీన్ని బాగా పగలగొట్టాలంటే ఈ విధంగా గ్లాస్లో వేసుకొని అలా అన్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట తొక్కు. గోడకి పిల్లలు స్కెచ్లతో కానీ పెన్నులతో కానీ రాస్తూ ఉంటారు కదా, అవి పోవాలంటే ఈ విధంగా పేస్ట్ కొంచెం లెమన్ తీసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని పాత బ్రష్తో ఈ విధంగా అప్లై చేసి ఒక నిమిషం పాటు రుద్దేసి క్లీన్ చేసి చూడండి, చాలా నీట్గా క్లీన్ అవుతాయి. పిల్లలు ఉన్నట్లయితే అస్సలు ఆపడానికి కుదరదు. ఇలా చేసామంటే మనకి పని తగ్గిపోతుంది, చాలా నీట్గా కూడా ఉంటాయి వాల్స్ అనేవి.
ఓన్లీ పెన్ను మరకలే కాదండి, చాలా నీట్గా వాల్కు ఉండే డస్ట్ కూడా పోతుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా ప్రాబ్లం ఉంటే కూడా. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి సిలిండర్కి బ్యాగ్ని అయితే ప్రిపేర్ చేసుకున్నామంటే జిడ్డు అవ్వకోకుండా చాలా బాగుంటుంది. ఒక పాత సంచిని అయితే తీసుకున్నానండి. ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత దీనికి ఇలా తొడిగేసి ఇలా కట్టేసామంటే చాలా ఈజీగా ఉంటుంది మనకి తీసుకొని పోవడానికి, అలాగే తెచ్చుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. దానికి ఉండే దుమ్ము, దానికి ఉండే జిడ్డు అదంతా అవ్వకోకుండా చాలా కంఫర్ట్గా తీసుకొని పోవచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. సంచి వచ్చేసి ప్లాస్టిక్ కాబట్టి దీన్ని రీయూజ్ చేసుకోవచ్చు, వాష్ చేసి కూడా మళ్ళీ వాడుకుంటూ ఉండొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న బాక్సెస్ ఉంటాయి కదా, మనకి క్రీములకు వస్తాయి కదా, ఆ బాక్సులు అయితే తీసుకున్నానండి. ఒక పెద్ద బాక్స్ని అయితే తీసుకొని ఈ విధంగా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నామంటే మనకి తిరుగువాత గింజలు కానివ్వండి, పసుపు కుంకుమ అలాంటివి కానివ్వండి, ఏవైనా వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అన్నీ ఒక చోట ఆర్గనైజింగ్ లాగా ఉంటాయి అన్నమాట. మనం పడేస్తూ ఉంటాం ఎట్లా క్రీమ్స్ వాడి ఆ డబ్బాలన్నింటినీ ఈ విధంగా యూస్ చేసుకున్నామంటే రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇలా ఒక చిన్న అట్ట ముక్కని దానికి మూతలా సెట్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఒక బాటిల్ని అయితే తీసుకున్నాను. ఈ బాటిల్కి పైన క్యాప్ దగ్గర ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇలా ఉంది కదా, దీనికి టూ క్యాప్స్ తీసుకొని టూ క్యాప్స్ని ఈ విధంగా సెట్ చేసుకున్నామంటే మనం జర్నీస్కి అలా వెళ్ళినప్పుడు కుంకుమ పసుపు అలాంటివి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే కొంచెం వ్యాజ్లిన్ అలా పెట్టేసుకున్నామంటే అస్సలు మెల్ట్ అయ్యి ఇందులోంచి రాదండి, చాలా టైట్గా ఫిక్స్ అయిపోతుంది, చాలా క్యూట్ ఉంటుంది. అలాగే మంచి యూజ్ కూడా. ముఖ్యంగా జర్నీస్లో తీసుకొని పోవడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయలు సడన్గా ఎక్కువ తెచ్చుకున్నాం అనుకోండి, పాడైపోతూ ఉంటాయి కదా, పాడవకోకుండా తెచ్చిన నిమ్మకాయలన్నింటినీ ఈ విధంగా పిండి జ్యూస్ అంతా ఇలా బాటిల్లో సెట్ చేసుకున్నాం అనుకో, ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూస్ చేసుకోవచ్చండి. కాకుంటే దీన్ని స్టోర్ చేసుకునేటప్పుడు దీనిలో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసి స్టోర్ చేసుకోవాలి. అలాగే ఒక బాటిల్ని ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి జ్యూస్లు కానీ ఆయిల్ కానీ ఇలా వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. చాలా ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఒక దాంట్లోంచి ఇంకొక దాంట్లోకి. నెక్స్ట్ వచ్చేసి జ్యూస్ బాటిల్ని అయితే తీసుకున్నానండి ఈ విధంగా. తర్వాత దీనికి వచ్చేసి ఈ విధంగా పెయింట్ అయితే వేసుకుంటున్నా. మొత్తం త్రీ బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మాజా బాటిల్స్ అండి, చాలా గట్టిగా ఉంటాయి. మనకు నచ్చిన డిజైన్ పెయింట్ అయితే వేసుకోవచ్చు. తర్వాత ఒకదానికొకటి హోల్ పెట్టి ఈ విధంగా థ్రెడ్తో కట్టేశాను. ఇదైతే థ్రెడ్ కాదండి, వైర్ అనమాట. తర్వాత కింది సైడ్ ఈ విధంగా హోల్స్ పెట్టాను. ఇలా తాడుతో అయితే కట్టేసుకున్నాను. పైన షూస్కి వస్తాయి కదా లేస్, అలాంటి దాంతో చిన్న పాట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, హ్యాంగ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇది ఒక వేస్ట్ డబ్బా అండి. ఈ డబ్బాకైతే ఈ విధంగా మార్క్ వేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. మంచి డస్ట్బిన్ లాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా కట్ చేసుకున్నా కదా, తర్వాత దీనికి మనకి నచ్చిన పెయింట్ అయితే వేసుకోవచ్చు, అలాగే కావాలన్నా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ర్యాక్ ఉంటుంది కదా, ర్యాక్కి లోపల సైడ్ ఈ విధంగా ఒక హుక్కుని తగిలిచ్చేసి దీనికి ఒక థ్రెడ్ని కట్టేసి లోపల ఒక కవర్ని పెట్టేసుకొని ఈ విధంగా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, బయట సైడ్కి మనం కట్ చేసుకున్న తర్వాత డస్ట్ అంతా ఇందులో వేసేసుకో. కిచెన్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట.
తర్వాత ఒక పెద్ద స్ప్రైట్ బాటిల్ని అయితే తీసుకున్నాను. ఇందుకు దీనికి వచ్చేసి ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నానండి. తర్వాత బాటిల్కి కింది సైడ్ కూడా చిన్న హోల్ అయితే పెట్టేసుకున్నాను. మన ఇంట్లో బట్టలు తగిలించుకునే హ్యాంగర్స్ ఉంటాయి కదా, దాన్ని అయితే పైన ఓపెన్ చేసేసి ఈ విధంగా ఎక్కిచ్చేస్తున్నా బాటిల్కి. తర్వాత ఇందులో మట్టి వేసేసుకొని నీట్గా ఒక చిన్న ప్లాంట్ నాటుకున్నామంటే చాలా క్యూట్గా చాలా బాగుంటుంది. ఇది పెరిగిన తర్వాత చాలా బాగుంటుందండి చూడ్డానికి. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా పూస్తాయి అనమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.